ఈ నెల 17వ తేదీ అంటే జూలై17, 2024 బుధవారం రోజు తొలి ఏకాదశి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. ఈరోజు రావి ఆకులతో ఇలా చేశారంటే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. లక్ష్మీనారాయణల ఆశీర్వాదం కలిగి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మరి ఏం చెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. జూలై 10వ తేదీ అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు తొలి ఏకాదశి. ఈ రోజున పూర్వకాలం సంవత్సరం ఆరంభంగా భావించేవారు. ఈరోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తాడని, స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువును హిందువులు భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ విధంగా స్వామిని ఆరాధించడం వెనుక దీపారాధనకు ఎంతో ప్రాధాన్యత ఉంది. కొంతమంది తెలియక ఈరోజు ఈ చిన్న పొరపాటు చేయడం వల్ల ఫలితం శూన్యంగా అయిపోతుంది. చాలామందికి తెలియక దీపారాధనను ఆ విధంగానే భూమిపై వెలిగిస్తారు. దీపారాధన నేలపై వెలిగించకుండా ఏదైనా ఆకుపై వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజు కనుక దీపారాధన చేసే సమయంలో రావి ఆకులను ఉంచి దానిపై ప్రమిదను ఉంచి దీపారాధన చేయడం వల్ల కలిగే పుణ్యాన్ని తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే రావి చెట్టు ఆకుల మీద దీపారాధన కుందులు ఉంచి లేదా ప్రమిదలను ఉంచి దాని మీద దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అదేవిధంగా త్రిమూర్తి స్వరూపంగా రావి చెట్టును పూజిస్తూ ఉంటారు మన హిందువులు. రావి చెట్టు త్రిమూర్తి స్వరూపం. త్రిమూర్తుల అనుగ్రహం కలగడానికి, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు రావి చెట్టు ఆకు మీద ప్రమిదను ఉంచి ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇలా చేసే సమయంలో ఏ విధంగా దీపారాధన చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విధంగా మీరు రావి చెట్టు ఆకు మీద దీపారాధన చేసే సమయంలో ఈ రావి చెట్టు ఆకు కాడ అనేది భగవంతుని ఫోటో వైపు ఉండాలి. రావి చెట్టు ఆకు చివరి భాగం మన వైపు ఉండాలి. ఇలా ఎప్పుడూ కూడా రావి ఆకు మీద దీపారాధన చేయాలి. ఈ రోజు అంటే తొలి ఏకాదశి రోజు ఈ విధంగా దీపారాధన చేస్తే రాహు కేతు దోషాలు తొలగిపోతాయి, శని బాధలు తొలగిపోతాయి, నవగ్రహాలను సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. కాబట్టి అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలిగి సకల దోషాలు తొలగిపోవాలంటే తొలి ఏకాదశి రోజు ఈ విధంగా రావి ఆకు ఉంచి దానిపై దీపపు కుందెలు లేదా ప్రమిదను ఉంచి దీపారాధన చేయాలి.
రావి చెట్టు ఎన్నో విశేషాలతో కూడుకుంది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకు మీరు చేయాల్సిందల్లా రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను దేవుడి మందిరంలో పెట్టి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప, దోష, కర్మ ఫలితాలు ఉండవు. పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను తీసుకుని వాటిపై ప్రమిదలను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. శనిగ్రహ దోషాలు, సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. సోమవారం జన్మించిన వారు రావి ఆకులు మూడింటిపై నువ్వుల నూనెతో ప్రమిదల ద్వారా దీపం వెలిగించాలి. మంగళవారం జన్మించిన జాతకులు 2 దీపాలను వెలిగించాలి. బుధవారం జన్మించిన వారు 3 దీపాలను వెలిగించాలి. గురువారం జన్మించిన వారు 5 దీపాలను వెలిగించాలి. శుక్రవారం జన్మించిన వారు 6 దీపాలను వెలిగించాలి. శనివారం జన్మించిన వారు 9 దీపాలను, ఆదివారం జన్మించిన వారు 12 దీపాలను రావి ఆకులపై ప్రమిదలను పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. దీపం వెలిగించాక ఆ దీపం ముందు కూర్చుని దోషాలన్నీ తొలగిపోవాలని ప్రార్థించాలి. ఇలా చేస్తే దోషాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. రావి చెట్లు ప్రతి ఊర్లోనూ ఉంటాయి. వృక్షాలలో రావి చెట్టు పరమ పవిత్రమైనది అని శ్రీమద్ భాగవతంలో సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. పరమ పవిత్రమైన రావి చెట్టు కింద భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం సంతోషంగా విడిచిపెట్టడానికి ఇష్టపడతారు. రావి చెట్టు విష్ణు నివాసంగా పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే రావి చెట్టు మొదట్లో నీళ్లు పోసి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కరిస్తారో వాళ్ళకి భగవంతుడిని సేవించిన పుణ్యఫలం కలుగుతుంది. ఆయుష్ పెరుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి, మోక్షం కలుగుతుంది. రావి చెట్టు ఏ ఊర్లో అయితే అధికంగా ఉంటాయో ఆ ఊర్లో అందరూ ఆరోగ్యంగా జీవిస్తారు. ఎందుకు అంటే రావి చెట్టు నుండి ప్రాణవాయువు అధికంగా వస్తుంది. రావి చెట్టు సమీపంలో నివసించే వారికి ఆయురారోగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, రావి చెట్టు నుండి వీచే గాలి వాతావరణ కాలుష్యాన్ని పోగొడుతుంది. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన గాలిని మానవులకు పంచుతుంది రావి చెట్టు. కుటుంబంలో ఆపదలు వచ్చినా, ఆర్థికపరమైన ఒడిదుడుకులు వచ్చినా వాటిని తొలగించుకోవాలి అంటే రావి చెట్టు ఆకులతో ఈ చిన్న పరిహారం ఎవరైతే చేస్తారో ఆ ఇంట్లో సకల సంతోషాలు ఉంటాయి. ఆ ఇంట్లో ధనానికి ఎప్పుడూ కూడా లోటు ఉండదు. దానికోసం రావి చెట్టు ఆకులను సేకరించి తోరణంగా చేసి ఇంటి ప్రధాన ద్వారానికి తోరణంగా కట్టాలి. అవి ఎండిపోయాక వాటిని తీసివేసి తిరిగి మరో తోరణం కట్టాలి. ఇలా 9 సార్లు చేస్తే కనుక ఆ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పురాణాల ప్రకారం రావి చెట్టును అశ్వత్థ వృక్షము అంటారు. అలా పిలవడానికి ఒక కారణముంది.
ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం అశ్వత్థ, పిపాల అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. ఆ ఇద్దరు రాక్షసులు ప్రజలను వేధిస్తూ ఉండేవారు. అశ్వత్థుడు చెట్టు రూపంలోకి మారితే పిపాలుడు బ్రాహ్మణ రూపంలోకి మారేవాడు. పిపాలుడు దారిన పోయేవారిని పిలిచి ఆ చెట్టు పవిత్రమైనది అని, దాన్ని తాకితే పుణ్యం పొందుతారని నమ్మ పలికేవాడు. ఆ మాయ మాటలు నమ్మి బాటసారులు ఆ మొక్కను తాకేందుకు దగ్గరకు రాగానే అశ్వత్థుడు ఆ మనుషుల్ని తినేవాడు. ఇలా ప్రజల్ని వేధిస్తున్న ఆ రాక్షసులిద్దరినీ శనిదేవుడు సంహరించి ప్రజలకు రక్షణ కల్పించాడు. ఆ రాక్షస సంహారం జరిగిన శనివారం రోజు రావి చెట్టును తాకి పూజ చేయడం వల్ల శనిదేవుడి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఆ రాక్షసుని పేరు మీదన రావి చెట్టుకు అశ్వత్థ వృక్షము అనే పేరు వచ్చింది. శనివారం రోజు రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుందనే నమ్మకం చాలా మందికి ఉంది. సంతానం లేని వారు శనివారం రోజు రావి చెట్టును పూజించి రావి చెట్టుకు నీరు పోసి ప్రదక్షిణ చేసి ఆ చెట్టుకు ఆడవారు పొట్ట తగిలేలా చెట్టును హత్తుకుని మనసులో కోరిక చెప్తే తప్పకుండా సంతానం కలుగుతుంది. ఈ విధంగా మన పూర్వీకులు పాటించి ఎన్నో ఉత్తమ ఫలితాలను పొందారు. రావి చెట్టు నీడలో పరమశివుని నిర్యాణం తర్వాత కలియుగం మొదలైందని ఒక లెక్క. ఈ విధంగా నేడు మనం జీవిస్తున్న ఈ కలియుగానికి ప్రథమ సాక్షి రావి చెట్టు. అందుకే ఆ చెట్టుకు అంత గౌరవం. ఇక రావి చెట్టు మనకు చేసే ఆరోగ్య ప్రయోజనాలు ఏ చెట్టు చేయదు. ఈ రోజుల్లో ఎంతో మంది ఎదుర్కొంటున్న సమస్య నడుము నొప్పి. నడుము నొప్పిని రావి చెట్టు తగ్గిస్తుంది. దీనికోసం తాజా రావి చెట్టు పైబెరడు సేకరించి ముక్కలు చేసి నీడలో ఆరబెట్టాలి. ఇవి ఎండాక పొడి చేసుకోవాలి. ఈ పొడి అర టీ స్పూన్ మోతాదుగా ఒక కప్పు నీటిలో వేసుకుని ఉదయం సాయంత్రం తాగడం వల్ల నడుము నొప్పి తగ్గిపోతుంది. అంతేకాదు, ఇలా తాగితే మగవారికి శక్తి వస్తుంది. పాదాల పగుళ్లు పోయి అందమైన పాదాలు మీ సొంతం కావాలి అంటే రావి చెట్టు ఆకులను సేకరించి దంచి రసం తీయాలి. ఆ రసాన్ని రాత్రి పడుకునే ముందు కాళ్ల పగులపై రాసుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే కొన్ని రోజుల్లోనే పాదాల పగుళ్లు పోయి పాదాలు అందంగా తయారవుతాయి. ఇక దంతాలు గట్టిగా మారాలి అంటే రావి చెట్టు బెరడును కషాయంగా కాచి ఆ నీటితో పుక్కిలిస్తే దంతాలు చిగుళ్ళు గట్టిగా మారతాయి. ఇక పిల్లలకు పెద్దలకు మెదడుకు బలం కలిగి జ్ఞాపక శక్తి పెరగాలి అంటే రావి చిగుళ్ళు 10 తీసుకుని ఒక అరగ్లాసు పాలలో వేసి మరిగించి వడబోసుకుని దానికి పటికి బెల్లం చూర్ణం కలుపుకుని రోజూ తాగుతూ ఉంటే అపారమైన మేధాశక్తి, జ్ఞాపక శక్తి కలుగుతాయి.
ఇంకా నోటిపూత సమస్య చాలా మందిని వేధించే సమస్య. నోటిపూత వస్తే రావి చెట్టు పై బెరడు తీసుకుని నీటితో అరగదీసి ఆ గంధాన్ని అక్కడ రాసుకుంటూ ఉంటే నోటిపూత శాశ్వతంగా తొలగిపోతుంది. నోటి పగుళ్ళు కూడా తొలగిపోతాయి. కాబట్టి రావి చెట్టు వల్ల ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. హిందువులు రావి చెట్టును సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపంగా భావించి పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు ఏమీ చేయకపోయినా సరే మీరు పూజ చేసే సమయంలో మీ పూజా గదిలో దీపారాధన చేసే సమయంలో దీపారాధన కుందుల కింద లేదా ప్రమిదల కింద రావి ఆకుల నుంచి దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల అన్ని రకాల సమస్యలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.